లోక్ సభ ఏర్పడిన సంవత్సరం 1952 ఏప్రిల్ 17.
ఈ తొలి లోక్ సభ 1952 ఏప్రిల్ 17 నుంచి 1957
ఏప్రిల్ 4 వరకు పనిచేస్తుంది. లోక్ సభ తొలి సమావేశం 1952 మే 13న తొలి సమావేశం జరిగింది. లోక్ సభ నిర్మాణం గురించి తెలిపే ఆర్టికల్ 81 అనమాట.
ఆర్టికల్ 80 అయితే కనుక రాజ్యసభ, ఆర్టికల్ 81 అయితే లోక్ సభ. ఆర్టికల్ 79 ప్రకారం లోక్ సభ అనగా
పార్లమెంటు అనగా
లోక్ సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. ఆర్టికల్ 79 ప్రకారం
పార్లమెంటు అనగా లోక్ సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అనమాట.
లోక్ సభ అనున్నది ఒక అశాశ్వత సభ. ఎందుకంటే ఇది 5 ఏళ్ల పదవీ కాలానికి ఏర్పడుతుందన్నమాట. కాబట్టి లోక్ సభ అనేటువంటిది శాశ్వతమైనది కాదు, ఓకేనా? అశాశ్వత సభ అనమాట. అదేవిధంగా లోక్ సభ అనున్నది ఒక దిగువ సభ, దిగువ సభ అంటారు, లోయర్ హౌస్ అనమాట. లోక్ సభ
అనున్నది ప్రజాప్రతినిధుల సభ.
అంటే ప్రజల చేత ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా ఎన్నికవుతారనమాట. కాబట్టి ప్రజాప్రతినిధులు అనమాట వీళ్ళు.
ప్రజల చేత ఎన్నుకోబడిన
వాళ్ళు, ప్రజల సమస్యలకై పని చేయాల్సిన వాళ్ళు. కాబట్టి ప్రజాప్రతినిధులు అనమాట. కాబట్టి ప్రజాప్రతినిధుల సభ అని ఏ సభను అంటారంటే లోక్సభను అంటారు. అశాశ్వత సభ అన్న లోక్సభనే, దిగువ సభ అన్న లోక్సభనే. లోక్ సభ ఏర్పడిన సంవత్సరం 1952 ఏప్రిల్ 17. ఓకేనా? అది తొలి లోక్సభ ఎప్పుడు ముగిసిపోయిందంటే 1957 ఏప్రిల్ 4. లోక్ సభ తొలి సమావేశం ఎప్పుడు జరిగిందంటే 1952 మే 13 అనమాట. మే 13. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆర్టికల్ 79 ప్రకారం పార్లమెంట్ అనగా లోక్ సభ, రాజ్యసభ, రాష్ట్రపతి.
ఆర్టికల్ 81 లోక్ సభ నిర్మాణం
గురించి తెలుపుతుంది. ఆర్టికల్ 80 అయితే రాజ్యసభ నిర్మాణం గురించి తెలుపుతుంది అనమాట. లోక్ సభ అనున్నది ప్రజల సభ, ప్రజల సభ అనమాట. నెక్స్ట్ లోక్ సభ అనున్నది మొదటి సభ. మొదటి సభ లోక్ సభ అయితే రెండవ సభ రాజ్యసభ అనమాట. మొదటి సభ లోక్ సభ అయితే రెండవ సభ ఏదవుతుంది? రాజ్యసభ. ఇక లోక్సభకు పేరు పెట్టినది జీవి మౌలాంకర్. దిగువ సభ అయిన లోక్సభకు ఎవరు పేరు పెట్టారంటే జీవి మౌలాంకర్ అనమాట. కాబట్టి లోక్సభ పితామహుడు జీవి మౌలాంకర్, ఫాదర్ ఆఫ్ లోక్సభ జీవి మౌలాంకర్. లోక్సభకు తొలి స్పీకర్ కూడా జీవి మౌలాంకరే. లోక్సభ తొలి స్పీకరు, లోక్సభ పితామహుడు, లోక్సభకు పేరు పెట్టిన వారు జీవి మౌలాంకర్ అనమాట. నెక్స్ట్ ఎండన్ ఆఫ్ లోక్సభగా పిలువబడినది ఎస్ఎస్ అయ్యంగార్. ఎండన్ ఆఫ్ లోక్సభగా పిలువబడినది ఎస్ఎస్ అయ్యంగార్. ఎండన్ ఆఫ్ లోక్సభ ఎస్ఎస్ అయ్యంగార్ అనమాట.
ఇప్పుడు లోక్సభ నిర్మాణం గురించి మనం చూస్తే, లోక్సభ నిర్మాణం గురించి తెలిపే ఆర్టికల్ 81. ఈ లోక్సభలో ప్రస్తుతం సభ్యుల సంఖ్య 543. ఈ 543లో రాష్ట్రాలలో 543లో రాష్ట్రాల నుంచి 530, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 13 మంది. రాష్ట్రాల నుంచి సభ్యులు 530 మంది, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి సభ్యులు 13 మంది అనమాట. లోక్సభలో గరిష్ట సభ్యుల సంఖ్య, గరిష్ట సభ్యులు ఎంతమంది ఉన్నారంటే కనుక 550 మంది ఉంటారు. ఈ 550 మందిలో గరిష్ట సభ్యులలో 530 రాష్ట్రాల నుంచి, 20 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి, 530 రాష్ట్రాల నుంచి 20 మంది వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతాల నుంచి అనమాట. ప్రస్తుత సభ్యులు అడిగితే 543 చెప్పాలా. 2020లో జరిగిన 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలలో ఆంగ్లో ఇండియన్లకు రిజర్వ్ చేయబడిన స్థానాలను రద్దు చేశారు. చూడండి, ఇదివరకు మనం చదువుకునే వాళ్ళు అన్నమాట, ఆంగ్లో ఇండియన్ లోక్సభలో ఇద్దరు అని, వారు రాష్ట్రపతి చేత నామినేట్ చేయబడతారని, ఆంగ్లో ఇండియన్లు ఇద్దరని చదువుకునే వాళ్ళం. ఇప్పుడు ఏం చేశారంటే 2020 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ లోక్సభలో ఆంగ్లో ఇండియన్లను రద్దు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఆ స్థానాల సంఖ్య తగ్గింది లోక్సభలో. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇదే సవరణ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల రిజర్వేషన్లను మరో 10 సంవత్సరాలకు పొడిగించడం జరిగిందనమాట. మరో 10 సంవత్సరాలకు పొడిగించారు అంటే 2030 వరకు అనమాట. 2020లో జరిగింది కదా రాజ్యాంగ సవరణ 104, అప్పుడు కాబట్టి 10 ఏళ్ళు అంటే 2030, 2030 వరకు దానిని పెంచడం జరిగిందనమాట రిజర్వేషన్లను. కాబట్టి ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. 104వ రాజ్యాంగ సవరణ చాలా ఇంపార్టెంట్. రెండు అంశాలు గుర్తుపెట్టుకోండి. 104వ రాజ్యాంగ సవరణ అంటే కనుక
రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో లోక్సభ సభ్యులను ఒకసారి మనం చూస్తే
చూడండి, భారతదేశంలో ప్రస్తుతం లోక్సభ స్థానాలు 543 అని చెప్పుకున్నాం. భారతదేశంలో గరిష్ట లోక్సభ సభ్యులు వచ్చేసి 550 అని మనం చెప్పుకున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి లోక్సభ సభ్యుల సంఖ్యను మనం చూసుకోవాలి. కాబట్టి దీని ప్రకారం అత్యధిక లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలు
ఫస్ట్ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో 80 లోక్సభ స్థానాలు ఉంటాయి.
రెండు మహారాష్ట్ర,
48 లోక్సభ స్థానాలు ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో 80, మహారాష్ట్రలో 48. వెస్ట్ బెంగాల్ 42, బీహారు 40, తమిళనాడు 38, మధ్యప్రదేశ్ 29 అనమాట. ఇవి అత్యధిక లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలు వరుసగా గుర్తుపెట్టుకోవాలి. First Uttar Pradesh, second Maharashtra, third West Bengal, fourth Bihar, fifth Tamil Nadu, sixth Madhya Pradesh అనమాట. ఆ స్థానాలు కూడా బాగా ఇంపార్టెంట్, ఎందుకంటే అత్యధిక లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలు ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు అనమాట ఎన్ని స్థానాలు అని. కాబట్టి అన్నీ చూసుకోవాలి. 80 వచ్చేసి ఉత్తరప్రదేశ్, 48 వచ్చేసి మహారాష్ట్ర, 42 వెస్ట్ బెంగాల్, 40 బీహారు, తమిళనాడు 38, మధ్యప్రదేశ్ 29 అనమాట.
తక్కువ లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలను ఒకసారి మనం చూద్దాం. తక్కువ లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలు సిక్కిము, మిజోరాము, నాగాల్యాండ్లో ఒక్క లోక్సభ స్థానమే ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాలైన మిజోరాం, నాగాల్యాండ్లో ఒకటే, సిక్కింలో కూడా ఒకటే అనమాట. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్, మణిపూరు, మేఘాలయ, త్రిపుర
ఇవన్నీ ఈశాన్య రాష్ట్రాలు అన్నమాట. అరుణాచల్ ప్రదేశ్, మణిపూరు, మేఘాలయ, త్రిపుర ఇక్కడ 2 లోక్సభ స్థానాలు ఉంటాయి.
అదేవిధంగా గోవా రాష్ట్రము, ఓకేనా, విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రం అన్నమాట మన భారతదేశంలో గోవా. ఆ గోవాలో 2 ఉంటాయి. జనాభాలో చిన్న రాష్ట్రమైన సిక్కింలో 1 ఉంటుంది. విస్తీర్ణంలో చిన్న రాష్ట్రమైన గోవాలో 2 లోక్సభ స్థానాలు ఉంటాయన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, 1 ఉన్న స్థానాలు ఏవి, 2 స్థానాలు ఉన్న రాష్ట్రాలు ఏవి. ఇక ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాలు ఎన్ని, తెలుగు రాష్ట్రాల లోక్సభ స్థానాలు చూసుకోవాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 25, తెలంగాణలో 17. ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇదే లోక్సభ స్థానాల సంఖ్య ఏ రాష్ట్రానికి ఉంటుందంటే రాజస్థాన్కు ఉంటుంది 25 లోక్సభ స్థానాలు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, రాజస్థాన్కి 25, ఆంధ్రప్రదేశ్కి 25. అదే తెలంగాణకు 17 లోక్సభ స్థానాలు ఉన్నాయన్నమాట.
ఇక రాష్ట్రాలు వెళ్ళిపోతే ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలు చూసుకుందాం. కేంద్రపాలిత ప్రాంతాలలో మొత్తం మన భారతదేశంలో 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఏ ఏ లోక్సభ స్థానాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం.
కేంద్రపాలిత ప్రాంతాలలో అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నది ఢిల్లీలో. ఢిల్లీలో 7 ఉంటాయి. కాబట్టి 7 ఇక్కడ 5 కాదు, ఇక్కడ
7 అని నోట్ చేసుకోండి. ఢిల్లీ తర్వాత జమ్మూ కాశ్మీరు 5, జమ్మూ కాశ్మీర్లో 5.
జమ్మూ కాశ్మీర్ తర్వాత దాద్రా నగర్ హవేలీ అను డామన్ డయ్యు
2 ఉంటాయి. దాద్రా నగర్ హవేలీ డామన్ డయ్యు 2.
మిగతా అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకటి ఉంటాయి లోక్సభ స్థానం. అవి ఏవి మిగతావన్నీ అంటే ఒకటి లడాక్,
అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు, పుదుచ్చేరి,
చండీగఢ్.
కానీ ఇక్కడ 1 1 1
మాత్రమే ఉంటాయన్నమాట.
కాబట్టి 7 ఉండేది ఢిల్లీలో, 5 జమ్మూ కాశ్మీర్లో, 2 దాద్రా నగర్ హవేలీ డామన్ డయ్యూలో,
మిగతా 5 చోట్ల ఒకటి మాత్రమే ఉంటుంది లోక్సభ స్థానం.
1971 జనాభా లెక్కల ప్రకారం ఈ స్థానాల సంఖ్యను నిర్ణయించడం జరిగిందనమాట. 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా ఈ సంఖ్యను 2001 వరకు మార్చరాదు అని నిర్ణయించడం జరిగింది. 42వ రాజ్యాంగ సవరణ 1976లో ఈ లోక్సభ సభ్యుల సంఖ్య ఉంది కదా, దాన్ని తగ్గించకూడదని చెప్పి నిర్ణయించారనమాట. మళ్ళీ 2001లో 84వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ స్థానాల సంఖ్యను 2026 వరకు మార్చరాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏమో 2001 వరకు మార్చకూడదు అన్నారు. మళ్ళా 2001లో ఏం చేశారు, ఇంకొక రాజ్యాంగ సవరణ 84వ రాజ్యాంగ సవరణ చేసి ఈ స్థానాల సంఖ్యను 2026 వరకు మార్చరాదని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, 2026 వరకు ఈ స్థానాల సంఖ్య మారదు. 2026లో మళ్ళీ ఇంకొక రాజ్యాంగ సవరణ చేసి ఆ స్థానాల సంఖ్యను అలాగనే పెట్టవచ్చు లేదా పెంచవచ్చు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ విస్తీర్ణ పరంగా జనాభా పరంగా లోక్సభ నియోజకవర్గాలు పెద్దవి చిన్నవేవో ఒకసారి చూద్దాం. విస్తీర్ణ పరంగా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం మన భారతదేశంలో
ఫస్ట్ నియోజకవర్గం అతి పెద్దది ఏదంటే లడాక్. లడాక్ తర్వాత రాజస్థాన్లోని బర్మారు రెండవది అనమాట. విస్తీర్ణ పరంగా అతి చిన్న లోక్సభ నియోజకవర్గం లక్షద్వీపులు. విస్తీర్ణ పరంగా అతి చిన్న లోక్సభ నియోజకవర్గం ఏదంటే కనుక లక్షద్వీపులు అనమాట. లక్షద్వీపుల తర్వాత ఢిల్లీలోని చాందినీ చౌక్ నియోజకవర్గం, చాందినీ చౌక్. జనాభా పరంగా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం, జనాభా పరంగా తీసుకుంటే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఏదంటే
తెలంగాణలోని మల్కాజ్గిరి, తెలంగాణలోని మల్కాజ్గిరి అనమాట.
నెక్స్ట్ తక్కువ జనాభా కలిగినటువంటి లోక్సభ నియోజకవర్గం లక్షద్వీపులు అనమాట. లక్షద్వీపులు విస్తీర్ణ పరంగా చిన్నదైనా జనాభా పరంగా చిన్నదైనా ఏదంటే కనుక లక్షద్వీపులు అనమాట ఇక్కడ నియోజకవర్గం. ఇక ఒక అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, 7.5 లక్షల జనాభా దృష్టిలో ఉంచుకొని ఒక లోక్సభ నియోజకవర్గాన్ని కేటాయించారన్నమాట. లోక్సభలో
రిజర్వేషన్లు అనేటువంటివి ఉంటాయి.
ఈ రిజర్వేషన్లను మనం ఒకసారి చూస్తే లోక్సభలో ఎస్సీలకు కేటాయించిన రిజర్వేషన్ శాతము 15% అయితే ఎస్టీలకు 7.5% అన్నమాట. కాబట్టి లోక్సభలో రిజర్వేషన్ ప్రకారం ఎస్సీలకు వచ్చే స్థానాలు 84, ఎస్టీలకు వచ్చే స్థానాలు
47.
ఎస్సీలకు వచ్చే 84
స్థానాలు, ఎస్టీలకు వచ్చేసి 47 అనమాట. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూస్తే ఎస్సీలకు
గల నియోజకవర్గాలు 4 ఉంటాయి. ఎస్సీల రిజర్వేషన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు ఎస్సీలు 4 సీట్లు. ఆ 4 ఏవి అంటే కనుక చిత్తూరు, తిరుపతి, అమలాపురం, బాపట్ల. చిత్తూరు, తిరుపతి, అమలాపురం, బాపట్ల. చిత్తూరు, తిరుపతి, అమలాపురం, బాపట్ల గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీల నియోజకవర్గాలు కేటాయించడం అనమాట. ఎస్టీలకు సంబంధించి ఒక సీటు ఉంటుందన్నమాట. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ ప్రకారం ఎస్టీలకు ఒక సీటు వచ్చింది. ఆ సీటు ఏదంటే కనుక లోక్సభ నియోజకవర్గం వచ్చేసి అరకు అనమాట. అరకు. ఆ లోక్సభ నియోజకవర్గం వచ్చేసి అరకు సీటు ఎస్టీలకు కేటాయించాలి. లోక్సభ స్పీకర్.
లోక్సభ సమావేశాలకు అధ్యక్షత వహించేది ఎవరంటే లోక్సభ స్పీకరే. లోక్సభ సమావేశాలు ఉంటాయి కదా, ఆ సభా కార్యక్రమాలు సజావుగా జరపడానికి ఆ లోక్సభ స్పీకర్ను ఎన్నుకుంటారనమాట.
లోక్సభ స్పీకర్ను ఎన్నుకునేది ఎవరంటే లోక్సభ సభ్యులే, లోక్సభలో ఉన్న సభ్యులు. లోక్సభ సభ్యుల ఎన్నిక నిర్వహించేది pro tem speaker. Pro tem speaker ఉన్నప్పుడు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరుగుతుందన్నమాట. లోక్సభ స్పీకర్ ఎన్నిక గురించిన ఆర్టికల్ 93, ఆర్టికల్ 93. లోక్సభ సభ్యులు ఎన్నుకునే మెజార్టీ ఎంత అంటే కనుక సాధారణ మెజార్టీ 1/2 అనమాట. 1/2 మెజార్టీతోనే లోక్సభ స్పీకర్ని ఎన్నుకుంటారు. లోక్సభ స్పీకర్ యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు. లోక్సభ స్పీకర్ యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు అనమాట. లోక్సభ స్పీకర్ చేత ప్రమాణ స్వీకారం చేయించేది చూడు, లోక్సభ స్పీకర్ చేత ప్రత్యేకించి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయిస్తారనేది ఉండదు. కానీ లోక్సభ స్పీకర్ చేత ప్రమాణ స్వీకారం
వీరు చేయిస్తారనేది ప్రత్యేకించి ఉండదన్నమాట.
లోక్సభ స్పీకర్ తన రాజీనామా పత్రాన్ని ఎవరికి అందజేస్తారంటే డిప్యూటీ స్పీకర్కు. తన రాజీనామా పత్రాన్ని డిప్యూటీ స్పీకర్కి అందజేయడం జరుగుతుంది.
లోక్ సభ స్పీకర్ ప్రస్తుత జీతం 4,50,000 రూపాయలు. 4,50,000 రూపాయలు. స్పీకర్ను తొలగించే అధికారం ఎవరికి ఉంటుందంటే లోక్సభ సభ్యులకు ఉంటుంది. లోక్సభ సభ్యులకి స్పీకర్ను తొలగించే అధికారం ఉంది. లోక్సభ స్పీకర్ను తొలగించే ప్రక్రియ ఆర్టికల్ 94, ఆర్టికల్ 94 ప్రకారం లోక్సభ స్పీకర్ తొలగింపు. సభలో స్పీకర్ యొక్క తొలగింపు ప్రక్రియలో ఇవ్వవలసిన నోటీసు 14 రోజుల ముందు నోటీసు ఇవ్వవలసి ఉంటుందన్నమాట. లోక్సభ స్పీకర్ యొక్క తొలగింపు విషయానికి సంబంధించి 14 రోజుల ముందు నోటీసు ఇవ్వవలసి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. స్పీకర్ తొలగింపు ప్రక్రియలో స్పీకర్కు ఓటు అనేటువంటిది ఉండదు. చూడండి, స్పీకర్ తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో అందులో స్పీకర్కు ఓటు వేసే అధికారం ఉండదు. సమానమైన ఓట్లు వచ్చినప్పుడు మాత్రం స్పీకర్ తన ఓటు హక్కును వినియోగించుకోవచ్చు అనమాట. సమానమైన ఓట్లు వస్తాయి కదా ఆ తీర్మానంలో, అప్పుడు తన యొక్క ఓటును తాను వినియోగించుకోవచ్చు అనమాట. స్పీకర్ తొలగింపు ప్రక్రియలో స్పీకర్ అధ్యక్షత వహించవచ్చా లేదా అంటే వహించకూడదు. స్పీకర్ తొలగింపు ప్రక్రియ సమయంలో ఆయన అక్కడ లోక్సభకు అధ్యక్షత వహించకూడదనమాట. లోక్సభ సమావేశాలకు ఆయన హాజరైతే కావచ్చు. ఆ లోక్సభ స్పీకర్ తొలగింపు ప్రక్రియ విషయానికి వస్తే కనుక అక్కడ కావాల్సిన మెజార్టీ ఎంత అంటే ఒక ప్రత్యేక మెజార్టీ అవసరం. ప్రత్యేక మెజార్టీ అంటే 2/3 వంతు అనమాట. ఎన్నిక విషయంలో సాధారణ మెజార్టీ సరిపోతుంది, కానీ తొలగింపు ప్రక్రియలో మాత్రం ఒక ప్రత్యేక మెజార్టీ అంటే 2/3 వంతు సభ్యులు ఆమోదిస్తేనే లోక్సభ స్పీకర్ తొలగిపోవాల్సి ఉంటుందన్నమాట. ఒక 2/3 వంతు మంది సభ్యులు ఆమోదిస్తేనే లోక్సభ స్పీకర్ తొలగిపోతాడు. కాబట్టి గమనించాలి ఈ విషయాన్ని.
లోక్సభ తొలి స్పీకర్ జీవి మవలాంకర్. లోక్సభ రెండవ స్పీకర్ ఎంఏ అయ్యంగార్.
లోక్సభకు తొలి దళిత స్పీకర్ జిఎంసి బాలయోగి.
లోక్సభ
తొలి సిక్కు మత స్పీకర్ హుకుం సింగ్.
లోక్సభకు తొలి మహిళా స్పీకర్ మీరా కుమార్. లోక్సభకు రెండవ మహిళా స్పీకర్ సుమిత్రా మహాజన్. ఇద్దరు మహిళలు స్పీకర్లుగా పనిచేసినారు.
ఒకరు మీరా కుమార్ అయితే రెండు సుమిత్రా మహాజన్ లోక్సభకు.
లోక్సభకు తెలుగువాడైన తొలి స్పీకర్ నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి తొలి తెలుగువాడైన స్పీకర్ నీలం సంజీవరెడ్డి. ఆంధ్రప్రదేశ్ సీఎంగా పనిచేసే స్పీకర్ అయిన వాడు నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి.
స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన వాడు నీలం సంజీవరెడ్డి. స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన వాడు నీలం సంజీవరెడ్డి. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, లోక్సభ స్పీకర్గా, రాష్ట్రపతిగా పనిచేసిన వ్యక్తి అనమాట నీలం సంజీవరెడ్డి గారు. అత్యధిక కాలం స్పీకర్గా పనిచేసిన వారు బలరాం జగత్.
బలరాం జగత్.
తక్కువ కాలం స్పీకర్గా పనిచేసినది బలిరామ్ భగత్. బలిరామ్ భగత్. ప్రస్తుత లోక్సభ స్పీకర్
ఓం బిర్లా, 17వ స్పీకర్ అనమాట.
ఓం బిర్లా 17వ పర్సన్. మొత్తం లోక్సభ స్పీకర్ల జాబితా నేను చెప్తా మీకు, చూసుకోండి. లోక్సభ స్పీకర్ల జాబితా: జీవి మావలంకర్,
ఎంఏ అయ్యంగార్,
హుకుం సింగ్,
నీలం సంజీవరెడ్డి,
గుర్దియాల్ సింగ్ ధిల్లాన్, గుర్దియాల్ సింగ్ ధిల్లాన్, బలిరామ్ భగత్, KS Hegde, Balram Jakhar,
Ravi Roy,
Shivraj Patil, PA Sangma, GMC Balayogi,
Manohar Joshi, Somnath Chatterjee, Meera Kumar, Sumitra Mahajan,
Om Birla. వీళ్ళు 17 మంది స్పీకర్లు. ఇది కూడా బిట్టు పడుతూ ఉంటుంది. క్రింది వాన్లో లోక్సభ స్పీకర్ ఎవరు, క్రింది వాన్లో లోక్సభ స్పీకర్ కాని వారెవరు, లేకుంటే ఒక 7-8 మంది పేర్లు ఇచ్చి వాళ్ళలో స్పీకర్లను ఎవరో గుర్తించండి. ఓకేనా? ఇట్లాంటి బిట్లు కూడా పడతాయి. ఎందుకంటే 17 మంది మాత్రమే స్పీకర్లు ఉన్నారు కాబట్టి.
కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఆ స్పీకర్ల పేర్లు కూడా మీరు చూసుకోవాలి.
తొలి లోక్సభ కాలం 1952 ఏప్రిల్ 17న ప్రారంభించబడి 1957 ఏప్రిల్ 4న ముగియబడింది అనమాట. తొలి లోక్సభ కాలం. తొలి లోక్సభ కాలం. తొలి లోక్సభ సమావేశం 1952 మే 13 తొలి లోక్సభ సమావేశం జరిగింది. తొలి లోక్సభ స్పీకర్ జీవి మావలంకర్. తొలి లోక్సభ డిప్యూటీ స్పీకర్
ఎంఏ అయ్యంగార్, అనంతశయనం అయ్యంగార్.
తొలి లోక్సభ సెక్రటరీ జనరల్ వచ్చి
ఎంఎన్ కౌల్. తొలి సెక్రటరీ జనరల్ ఎవరంటే కనుక ఎంఎన్ కౌల్ అనమాట. ఎంఎన్ కౌల్.
తొలి లోక్ సభ లీడర్ జవహర్లాల్ నెహ్రూ. తొలి లోక్ సభ opposition leader AK Gopalan.
AK Gopalan.
అధిక కాలం కొనసాగిన లోక్ సభ 5వ లోక్ సభ, 1971 నుంచి 1977 వరకు కొనసాగింది, 6 సంవత్సరాలు. తక్కువ కాలం కొనసాగిన లోక్ సభ 12వ లోక్ సభ, 1988 నుంచి 89 వరకు కొనసాగింది. తొలి లోక్ సభ స్థానాలు 525, 525. 31వ రాజ్యాంగ సవరణ 1973 ద్వారా, 1973 ద్వారా
లోక్ సభ స్థానాల సంఖ్యను 525 నుంచి
552కు పెంచారు. 525 నుంచి 552కు పెంచారనమాట 31వ రాజ్యాంగ సవరణ 1973 ద్వారా. 525 తొలి లోక్ సభ స్థానాలు. తర్వాత దాన్ని ఇప్పుడు 552కు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా పెంచారని అడుగుతారు. 31వ రాజ్యాంగ సవరణ 1973 అనమాట.
42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ 552 స్థానాలు ఉన్నాయి కదా, దానిని 2001 వరకు మార్చరాదు అని నిర్ణయించారు. 42వ రాజ్యాంగ సవరణ 1976లో ఇందిరాగాంధీ గవర్నమెంట్లో
2001 వరకు మార్చకూడదని. మళ్ళీ 2001లో
22వ రాజ్యాంగ సవరణ చేసి 2026 వరకు మార్చరాదని చెప్పి నిర్ణయించారు. ఆ సంఖ్యను 2026 వరకు మార్చరాదని నిర్ణయించారనమాట.
రాజ్యాంగ సవరణలు మనం గుర్తుపెట్టుకోవాలి, అందరూ కూడా రాజ్యాంగ సవరణలు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. లోక్ సభ పదవీ కాలం 5 సంవత్సరాలు. లోక్ సభ సభ్యుడి పదవీ కాలం 5 సంవత్సరాలు.
లోక్ సభ సభ్యుడు నామినేషన్
అంటే పోటీ చేయడానికి నామినేషన్ వేయాలి కదా. నామినేషన్ వేసేటప్పుడు 25,000 రూపాయలు డిపాజిట్ చేయవలసి ఉంటుందన్నమాట. అదే రిజర్వేషన్ ప్రకారం ఎస్టీ ఎస్సీలకు అయితే 12,500 రూపాయలు డిపాజిట్ చేయవలసి ఉంటుంది. డిపాజిట్ కోల్పోవడం అంటే
1/6 వంతు ఓట్లు రాకపోవడం అన్నమాట.
పోటీ చేసిన అభ్యర్థికి 1/6 వంతు ఓట్లు రాకపోతే కనుక వాళ్ళు డిపాజిట్ కోల్పోయినట్టు. డిపాజిట్ కోల్పోయారు, డిపాజిట్ కోల్పోయారు అంటారు కదా, అదనమాట డిపాజిట్ కోల్పోవడం అంటే 1/6 వంతు ఓట్లు రాకపోవడం.
అత్యవసర పరిస్థితుల్లో లోక్ సభ కాల పరిమితిని 1 సంవత్సరం పాటు పొడిగించవచ్చు అన్నమాట. అత్యవసర పరిస్థితుల్లో లోక్ సభ కాల పరిమితిని 1 సంవత్సరం పాటు పొడిగించవచ్చు అన్నమాట.
అత్యవసర పరిస్థితి రద్దయిన తర్వాత
లోక్సభను 6 నెలల కంటే పొడిగించడానికి వీలు ఉండదు.
అత్యవసర పరిస్థితి ఎప్పుడైతే రద్దు అవుతుందో,
ఓకేనా, అత్యవసర పరిస్థితి రద్దయినప్పుడు 6 నెలల కంటే పొడిగించడానికి వీలు ఉండదన్నమాట.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా ఆ విషయాన్ని. ప్రస్తుత లోక్సభ ఎన్నవ లోక్సభ అంటే ఇప్పుడు కొనసాగుతున్న లోక్సభ 18వ లోక్సభ.
18వ లోక్సభ.
17వ లోక్సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పనిచేశాడు. 16వ లోక్సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పనిచేశాడు. ఇప్పుడు 18వ లోక్సభ అనమాట. 2024 నుంచి 2029 వరకు కొనసాగుతుంది సజావుగా జరిగితే. ఓకేనా? ఇవి గుర్తుపెట్టుకోవాలి లోక్సభకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు.
ఎగ్జామ్లో ఖచ్చితంగా పార్లమెంటుకు సంబంధించిన విషయాలను బాగా అడుగుతారు.
కాబట్టి అందరూ కూడా వీటిని నోట్ చేసుకొని చదువుకోవాలి.